మొన్న తీసుకున్న టాప్స్లలో కొన్ని చూపించాను కదండి, ఇంకా కొన్ని చూపించలేదని చెప్పాను కదా, దాంట్లో ఇదొకటి. కానీ ఎంత చెప్పినా కూడా రేయాన్ వద్దనిపిస్తుంది, చూడగానే డిజైన్స్ నచ్చితే తీసుకుంటాను. రేయాన్ అంటేనే బాడీకి అతుక్కుపోయి ఉంటాయి కాబట్టి కొంచెం అంత పెద్దగా ఇష్టం అనిపించదండి, కానీ నచ్చి తీసుకోవడం అవుతూ ఉంటుంది కొన్నిసార్లు. అదే కాటన్ అయితే స్టిఫ్గా ఎంత బాగుంటాయి కదా. ఇది చూడండి ఇప్పుడు బాడీకి అతుక్కొని అంతగా నచ్చదు, అయినా కొన్నిసార్లు తీసుకోక తప్పడం లేదు. అలా అంటూనే ఎందుకమ్మా తల్లి తీసుకుంటాం అనేసి మీరు అనుకోకండి. కొన్నిసార్లు మనం అలాగే టెంప్ట్ అవుతూ ఉంటాం, నచ్చిన వాటిని ఎంత వద్దనుకున్నా కూడా తీసుకోవాల్సి వస్తూ ఉంటుంది అనమాట. ఏం చేయలేం, ఒకసారి వేసుకుని పక్కకు పెట్టేస్తాం అంతే. ఇంకా అప్పుడప్పుడు మళ్ళీ అవసరం ఉంటే తీసుకొని వేసుకుంటాం, ఏం చేస్తాం, కొన్నప్పుడు వేసుకోక తప్పదు కదా, కాబట్టి వేసుకుంటాము, కాబట్టి తీసుకుంటాము నచ్చి. <laughs> ఇదండి విషయం. ఇది కొంచెం కలంకారీ ఆ టైప్లో వచ్చింది కాబట్టి కొంచెం బాగా అనిపించి తీసుకున్నానండి. చూడండి, ఇంక మీకు తెలుసు కదా హ్యాండ్స్ అనేవి ఎప్పుడు 3/4 కానీ ఫుల్ హ్యాండ్స్ కానీ ఎల్బో వరకు కానీ అలా ఉంటే ఇష్టం అని చెప్తాను కదా. ఇది ఒకటి తీసుకున్నానండి, ఇలా కోట్ మోడల్ వచ్చింది. ఇది చాలా లాంగ్ ఉంది, చాలా అంటే చాలా లాంగ్, కట్స్ ఉన్నాయి కాబట్టి కొంచెం బాగా అనిపించింది తీసుకున్నాను. అవసరమైతే దీన్ని కుట్టు వేయించవచ్చు కానీ కింద డిజైన్ పోద్ది అనమాట, కాబట్టి చేయించడం లేదు. ఇక్కడ ముందు ఇలా మనకి కొంచెం ఇలా కట్టుకోవడానికి 2 తాళ్ళు ఇచ్చారు, డిజైన్ బాగుంది. ఇదొకటి తీసుకున్నాను, ఇదొకటి తీసుకున్నానండి. ఇవి అన్నీ ఓపెన్ చేసి చూపించడం లేదండి నేను. చూడండి ఇలా వచ్చాయి ఇది, ఇదిగోండి ఇలా డిజైన్ వచ్చింది. ఇవి కూడా రేయాను. నాకు ఒక్కోసారి అనిపిస్తుంది అనమాట, ఇవి నచ్చకపోతే మీకు ఇచ్చేస్తా, చూస్తా వేసుకునే టైం వరకు నచ్చకపోతే మీకు ఇచ్చేస్తాను. ఇది కాటన్, ఇది ఒకటి తీసుకున్నాను. ఇది కూడా కాటన్, ఇలా వచ్చింది డిజైన్. ఇదిగోండి ఇలా కాటన్. ఓకే, కాటన్ అంటే ఇష్టపడతాను. ఇందులో ఈరోజు ఇవి చూపించాను, ఇంకా కొన్ని ఉన్నాయి, మళ్ళీ తర్వాత చూపిస్తాను. ఎలా ఉన్నాయో చెప్పండి. కొంతమంది నేను అంటూ ఉంటాను కదా, నేను తీసుకునే సింపుల్ మీకు నచ్చవు అని. అప్పుడప్పుడు నాకు కామెంట్ బాక్స్లో కామెంట్స్ వస్తుంటాయి, స్టేటస్ ఇది వాట్సాప్లో మెసేజ్ చేస్తూ ఉంటారు అనమాట, మేడం సింపుల్వే చాలా బాగుంటాయని. అంటే నాలాగా ఇష్టపడే వాళ్ళకి మాత్రమే నచ్చుతాయి మేడం, కొంచెం హెవీ హెవీ డ్రెస్సెస్ ఇష్టపడే వాళ్ళకి మాత్రం నచ్చవు. కాబట్టి నేను అంటూ ఉంటాను నచ్చితే చెప్పండి అని. మరి నచ్చాయా? నచ్చితే ఖచ్చితంగా తెలియచేయండి.